మీన రాశి వారి గురించి
జూన్ 10, 11, 12 తారీఖులలో
జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీకు ఎటువంటి సమస్యలు అనేవి రాబోతున్నాయి, ఆ సమస్యలు రాకుండా ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలి, ఎటువంటి కష్టాల నుంచి మీరు అంటే ఏ కష్టం వచ్చినా కూడా బయటపడడానికి ముందుగానే ఎటువంటి చిన్న చిన్న పరిష్కార మార్గాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీనరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా చాలామంది చాలా రకాలుగా మీనరాశి వారి గురించి చెప్తూ ఉంటారు, కానీ మేము ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనరాశి వారు వ్యక్తిగతంగా మనం చూసుకున్నట్లయితే చాలా చాలా మంచివారు. ఒక రకంగా చెప్పుకోవాలి అంటే చాలా అమాయకులు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే అమాయకులు కదా, తెలివి లేని వాళ్ళ అని అంటే అనుకున్న వాళ్ళు నిజంగా తెలివి లేని వాళ్ళు అని చెప్పి ఇక్కడ నేను చెప్తాను. ఎందుకంటే మీనరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు, కానీ ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తారు. ఇది చేయవచ్చా, ఇది చేయకూడదా, ఇది చేస్తే వచ్చే నష్టాలేంటి, లేదా ఇది చేస్తే వస్తే లాభాలు ఏంటి, దీన్ని ఎంతవరకు మనం ఉపయోగించుకోవచ్చు, దీన్ని ఎంతవరకు మనకు పనికి రాకుండా ఉండే వస్తువు ఇది, అలా ఏదైనా కానీ చిన్నదైనా పెద్దదైనా వీళ్ళు డబ్బుకు చాలా వాల్యూ ఇస్తారండి. మీనరాశి వారు డబ్బు మీద చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు కుటుంబం కోసం ప్రాణం ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం అన్నా కానీ బిడ్డలన్నా కానీ ప్రాణం పెడతారనమాట. బిడ్డలని ఒక ఎత్తుగా పెంచుకుంటారు, అంటే ప్రాణానికి ఒక ఎత్తుగా బిడ్డల్ని పెంచుకుంటారనమాట. అంతటి గొప్ప మనస్తత్వం కలిగిన వారు మీనరాశి వారుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను, లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ని ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే మీనరాశి వారు అంటే ప్రతి మనిషికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. అలాగే మీనరాశి వారి దగ్గర ఉన్న బలహీనత ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా ఇంట్లో విషయాలు బయట అంటే కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఎవరైతే వీరితో కొంచెం మంచిగా మాట్లాడతారో, ఎవరైతే కొంచెం వీరితో కొంచెం సపోర్టివ్గా వీళ్ళని సపోర్ట్ చేసినట్లుగా వీరిని వెనకేసుకొచ్చినట్లుగా ఎవరైతే మాట్లాడతారో అలా వారితో ఇంట్లో వారి మీదనే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగినా కానీ ఆ యొక్క చిన్న చిన్న గొడవలు కూడా తీసుకొచ్చి బయట పబ్లిక్లో చెప్పేస్తారనమాట. ఎదుటి వారిని నమ్మి చెప్పేస్తూ ఉంటారనమాట. ఆ చెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు మనమైనా కానీ ఎదుటి వాళ్ళ యొక్క విషయాలు వినేటప్పుడు చాలా సరదాగా వింటాము, తర్వాత ఏంటి, మనకి ఏదైనా టైం పాస్ జరగలేదనుకో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క అన్ని అంటే వీళ్ళు చెప్పిన మాటలు వెళ్ళి అటు చెప్పుకుంటాము, వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు. అలా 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 పలచనైపోవడం తప్పితే ఇంట్లో విషయాలు బయటికి చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న ముఖ్యమైన విషయాన్ని అయితే మీనరాశి వారు తెలుసుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు అయిన వాళ్ళనే నమ్మి మోసపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే తన తన రక్త సంబంధం అని చెప్పి అనుకొని, ఎవరికైతే నా అనుకొని ఉన్న డబ్బంతా కూడా వారికి పెట్టి, వారు కష్టాల్లో ఉన్నారు కదా, వారు బాధల్లో ఉన్నారు కదా, వారిని ఆ కష్టం నుంచి గట్టెక్కిద్దాము, బాధల నుంచి వారిని బయటపడవేద్దాము అని చెప్పి ఆ యొక్క వారిని అంటే ముఖ్యంగా వారిని సంతోషంగా చూడాలి, వారిని ఆనందంగా చూడాలి అన్న ఉద్దేశంతో వీరు బయట నుంచి అప్పులు తీసుకొని వచ్చి వారికి పెట్టి వారిని సంతోష పెట్టడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చివరికి వారిని ఒక స్టేజ్లో నిలబెట్టిన తర్వాత వారు వీరిని పూర్తిగా ముంచివేయడం, వీరంటే లెక్క లేకుండా మాట్లాడడం, వీరిని ఎలా పడితే అలా చూడడం, లెక్కలేనితనంగా విలువలేనితనంగా చూడడం, ఇటువంటివన్నీ కూడా కామన్గా మీనరాశి వారి యొక్క విషయాల్లో జరుగుతూ ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మీనరాశి వారు కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ తెలుసుకొని ఎంత రక్త సంబంధమైనా కానీ, ఎంత దగ్గర బంధువైనా కానీ ఎవరితో ఎంతవరకు ఉండాలో, అంటే ఈ రోజుల్లో కన్న తల్లిదండ్రులకి తప్ప కడుపున పుట్టిన అంటే పిల్లలకి కూడా తల్లిదండ్రుల మీద ఉండట్ల, తోడబుట్టిన వాళ్ళ మీద కూడా ఒకరి మీద ఒకరు ఉండట్ల, ఒకరు నాశనం అయితే ఒకరు సంతోషపడిపోతున్నారు, ఒకరు మంచిగా ఉంటే మరొకరు వారు చెడు కోరుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి తెలుసుకొని ఎవరి దగ్గర ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు అనే విషయాన్ని గ్రహించుకొని కాస్త దాన్ని బట్టి మీరు కనుక మీ యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మార్చుకోగలిగితే లైఫ్లో ఒక మంచి స్థాయిలో తెలివిగా నిలబడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారండి ఈ నెలలో. ఆ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కుటుంబానికి చాలా లబ్ధి అనేది వస్తుందన్నమాట, చాలా లాభాలు అనేవి వస్తాయన్నమాట. ఇక వ్యక్తిగతంగా మీనరాశి వారు కొన్ని రకాల సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి, ముఖ్యంగా అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, కొంచెం మానసిక ఒత్తిడితోటి, కొంచెం ఏవో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వీటి వల్ల కొంచెం చాలా సఫర్ అయిపోవడం, సరిగా నిద్ర పట్టకపోవడము, కొంచెం మనసంతా గందరగోళంగా చికాకుగా అనిపిస్తూ ఉండడము, ఏ పని చేయకపోవడము, పదే పదే పడుకోవాలి అనిపించడం, పడుకున్నా కూడా మనశ్శాంతి లేకపోవడం, ఇటువంటి మానసికమైన సమస్యలతోటి మీనరాశి వారు సఫర్ అవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ పోవడానికి కూడా నేను కొన్ని పరిహారాలు అనేవి చెప్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు జాగ్రత్తగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీనరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక జనాలకి కాస్తంత దూరంగా ఉండండి. అంటే జనాలకి దూరంగా ఉండమంటున్నారు కదా అని చెప్పి ఒంటరిగా ఎక్కడో వెళ్ళి ఇల్లేసుకుని దూరంగా ఒంటరిగా నివసించమని నేను చెప్పడం లేదు. అందరితో మామూలుగా ఉండండి. ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో అది గుర్తించండి. వారితో కూడా మీరు అలాగే ప్రవర్తించండి. ఎవరు మీకేదన్నా ఒక రూపాయి పెడితే మీరు కూడా ఒక రూపాయి పెట్టండి. వారి మాటల వరకే పని జరిపించుకొని వెళ్తుంటే మీరు కూడా మాటల వరకే పని జరిపించుకొని పక్కకు వెళ్ళండి. వారు ఎటకారంగా మాట్లాడుతున్నారా మంచిగా మాట్లాడుతున్నారా అని చెప్పి ఆలోచించుకొని మీరు కూడా వారికి తగ్గట్లుగా ఎటకారంగాన మంచిగాన అన్నట్లుగా మాట్లాడండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఎవరు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో వారితో మీరు ఆ విధంగా ప్రవర్తిస్తేనే ఇదే సరైన ధర్మం అన్నమాట. కాబట్టి దాన్ని గుర్తించి ఆ విధంగా ప్రవర్తించే పని చేయడం అయితే మొదలు పెట్టండి. ఇక ముఖ్యంగా మీనరాశి వారు డబ్బుని చాలా జాగ్రత్తగా ప్రేమిస్తారు. డబ్బు చాలా శక్తివంతమైందని చెప్పి నమ్ముతారు. అవసరానికి మించి కొంచెం ఈ మధ్య ఈ జూన్ నెలలో ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి కొంచెం ఖర్చులు తగ్గించుకోండి. కుటుంబానికి కూడా కొంచెం బరువు బాధ్యతలు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొంచెం ఆలోచించుకొని ప్రతి రూపాయిని కూడా ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల డబ్బు కాస్త పొదుపు అవుతుంది. డబ్బు పొదుపు చేసుకునే ప్రయత్నాలు చేయడం వల్ల భవిష్యత్తులో మీకు అవి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీనరాశి వారు ఈ 3 రోజుల్లో అంటే
జూన్ 10, 11, 12 తారీఖుల
విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా వీరికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, సంతాన పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని పెట్టుబడులు పెట్టిన దగ్గర ఎక్కడో ఒక అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పావలా లాస్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎలా పడితే అలా పెట్టుబడులు అయితే పెట్టొద్దు. మీరు ఏదైనా కానీ బిజినెస్కి సంబంధించి, డబ్బుకు సంబంధించి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఆ నిర్ణయాన్ని కాస్త మీ కుటుంబ సభ్యులతో సంప్రదించి ఆలోచించి ఆ నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు లాస్ అవ్వకుండా ఉంటారు. ఎందుకంటే కుటుంబం కూడా ఇష్టపడితే మీరు పడే లాస్ అంత లాస్గా అనిపించదనమాట. కుటుంబం సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా వృత్తి, ఉద్యోగ, వ్యాపార ఉద్యోగస్తులు, చిన్న పెద్ద బిజినెస్ లావాదేవీలు అన్నింటిలో కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. కాకపోతే కాస్త ఆలోచించుకోవాలి. కష్టే ఫలి అన్నట్లుగా ఎంత కష్టపడతారో అంత ఫలితం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తలు ఒకరికొకరు మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏదైనా కానీ మంచిగా సంప్రదించుకుంటారు. ఒకరి విషయాలు ఒకరు మంచిగా సంప్రదించుకొని నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి కుటుంబ సమస్యలు ఏవి కూడా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు. అసలు సమస్యలు ఉండవా అంటే కొన్ని చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి భార్యాభర్తలు అన్న తర్వాత, కానీ అన్నింటినీ కూడా సర్దుకుపోతారు మీనరాశి వారు. కాస్త ఓర్పునైతే వహిస్తారు ఈ జూన్ నెలలో అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం విడిగా చెప్పుకోవాలి అనుకుంటే మీనరాశి వారికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా అస్సలు తట్టుకోలేరు, అస్సలు తీసుకోలేరు అనమాట. కాబట్టి కొంచెం అది కూడా మీరు తెలుసుకోండి. తన కోపమే తనకి శత్రువు అనే మాటని మీరు కాస్త గుర్తించండి ఎప్పుడు కూడాను. తన కోపమే తనకి శత్రువు అన్న మాట మీకు 100కి 100% వర్తిస్తుంది. కోపాన్ని తగ్గించుకొని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకొని, వయసుకు తగ్గట్లుగా సలహాలు ఇవ్వడం, కాస్త నెమ్మదిగా మాట్లాడడం, ఎదుటి వారితో ఎప్పుడూ నవ్వుతూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మీకు ఆ కోపం, ఆవేశం ఇవన్నీ కూడా తగ్గుతూ వస్తాయన్నమాట. దానివల్ల మీకు నలుగురితో అనుబంధం అనేది కొంచెం బలంగా ఏర్పడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రాజకీయ రంగంలో, సినీ రంగ పరిశ్రమలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడ కూడా విద్యార్థులకి కష్టే ఫలి అన్న మాట బాగా వర్తిస్తుందన్నమాట. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా అనుభవిస్తారనమాట. అంటే ఖచ్చితంగా లబ్ధినైతే పొందుతారనమాట విద్యార్థులు. ఇప్పుడు తీసుకునే వారి నిర్ణయం ఏదైతే ఉంటుందో రేపు ఫలితాలలో అంత సంతోషాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకొని కష్టపడండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే కొన్ని రకాలైన చికాకులు, ఇబ్బందులు, గొడవలు, ఎడబాటులు ఇవన్నీ కూడా వచ్చాయి మీకు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కలిసే ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఒక బంధంలో సహజమే. కాబట్టి ఇవన్నీ కూడా పట్టించుకోకుండా లైఫ్ను అలా ముందుకు తీసుకెళ్తూ ఉండండి. కొంచెం పెద్దలని సంప్రదించండి. పెద్దల యొక్క సంప్రదింపుల మేరకు మీ యొక్క ప్రేమ వివాహం అనేది జరిగేలా చూసుకోండి. దానివల్ల మీకు భవిష్యత్తులో ఎటువంటి నష్టాలు, అనర్థాలు జరగకుండా ఉంటాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారికి ఈ 3 రోజుల్లో వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉందండి. ఎవరైతే కొత్త వాహనం కొనాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా బైక్ అయినా కానీ, స్కూటీ అయినా కానీ, కార్ అయినా కానీ, ఏదైనా కానీ కొనుక్కోవచ్చు. మీకు వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఉద్యోగ ప్రాప్తి కూడా కనిపించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే సూచనలు అయితే 100కు 1000% ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా ఈ 3 రోజుల్లో కూడా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తనైతే వహించండి. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉందండి. కొంచెం గట్టి ప్రయత్నాలు కనుక చేసి వివాహాన్ని కనుక మీరు అంటే 4-5 సంబంధాలు ఎక్స్ట్రా చూసుకొని వాటిలో ఏదైతే బెస్ట్ అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసి పూనుకుంటే ఖచ్చితంగా మీకు వివాహ యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కాదు కాదు అని చెప్పి మీరు దాన్ని అలాగే వదిలేస్తే మాత్రం కొంచెం ఆలస్యమయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగ భాగ్యం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కొన్ని రకాల సమస్యలతోటి మీరు ఇబ్బంది పడుతున్నారు, సంతానం కలగడం లేదు అని చెప్పి ఆ సమస్యలు ఏంటో మీకు తెలుసు, వాటిని ఎలా తొలగించుకోవాలో కూడా మీకు తెలుసు. కొంచెం కష్టమైన ఇష్టంగా ఆ సమస్యలను తొలగించుకుంటే మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంది, చాలా అనుకూలమైన సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు, చాలా యోగ కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి నష్టాలు కానీ, ఎటువంటి కష్టాలు కానీ ఏమీ ఉండే అవకాశం లేదు. కుదిరితే కనుక ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుని విభూదిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించండి. విభూదిని నీటిలో వేసుకుని స్నానాన్ని చేయండి. దీనివల్ల మీకున్న నరఘోష, నరదిష్టి పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. శనిగ్రహ దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ 5 ప్రదక్షిణలు చేయడం, స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించుకోవడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్న కార్యాలు సక్రమంగా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. ఓవరాల్గా మీనరాశి వారికి 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ శ్రీ ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాల, మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.